సో ఇప్పుడే మనం చూసుకున్నట్లయితే మరొక అప్డేట్తో మీ ముందుకైతే వచ్చాను. సో ఇక్కడ మీరు చూసుకుంటే హిందూ మహాసముద్రంలో అల్పపీడనం అయితే ఏర్పడడం జరిగిందనమాట. హిందూ మహాసముద్రంలో అల్పపీడనం అయితే ఏర్పడింది. ఇది శ్రీలంక, తమిళనాడుకు సంబంధించి సమీపంలోకి అయితే వస్తూ ఉందన్నమాట. అయితే ఇక్కడ దీని నుంచి ప్రభావం మనం చూసుకున్నట్లయితే మన తెలుగు రాష్ట్రాలకు అయితే ప్రభావం అయితే దీనికి సంబంధించి అయితే ఏం ఉండట్లేదు. ప్రజెంట్ అయితే ప్రజెంట్ సిచ్యువేషన్లో అయితే ఏమీ లేదనమాట. దీని ప్రభావం అలా కేరళ, తమిళనాడు ఇలాగ మనకు చూసుకున్నట్లయితే ఇలా కర్ణాటక ప్రాంతాల్లో మాత్రమే ఉండబోతుంది. అయితే ఏపీ తెలంగాణకు సంబంధించి మనకు వాతావరణం మనకి సోమవారం ఏ విధంగా ఉండబోతుందని చూసుకున్నట్లయితే ఇక్కడ ఒరిస్సా, ఛత్తీస్గఢ్ ఏరియాలో, అంటే ఈ ఏరియాను ఆనుకున్న ఆంధ్రప్రదేశ్ ఏరియా ఏదైతే ఉందో అక్కడైతే వర్షాలు అయితే రాబోతున్నాయన్నమాట రేపు. అదేవిధంగా మనకి కర్ణాటకని ఆంధ్రప్రదేశ్ని ఆనుకున్న తెలంగాణ ప్రాంతం ఏదైతే ఉందో ఆ తెలంగాణ ప్రాంతంలో వర్షాలు అయితే రాబోతూ ఉన్నాయి. అదేవిధంగా మనకి అనంతపురంలోను, అదేవిధంగా కొంతవరకు కర్నూలులోను వర్షాలు అయితే రాబోతూ ఉన్నాయన్నమాట. అన్ని ప్రాంతాల్లో కాదు, కొన్ని ప్రాంతాల్లో వర్షాలు అయితే రాబోతున్నాయి మనకి సోమవారం నాడు. సో ఈ విధంగా మనకి తెలంగాణ, ఆంధ్రప్రదేశ్లో ఈ ప్రాంతాల్లో మనకైతే వర్షాలు అయితే రాబోతూ ఉన్నాయన్నమాట. సో ఇది మనకి ప్రజెంట్ అప్డేటు. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవద్దు, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతారు.